హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో ఎండు నెత్తళ్ళ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఉల్లిపాయ ఎండు nettalluiguru కూర ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అసలు ఈ కాంబినేషనే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కాదు. ఇందులోనే గుడ్డు వేసి ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు. మన ఆరోగ్యానికి కూడా ఎండు నెత్తళ్ళ కూర చాలా మంచిదండి. ఇందులో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయన్నమాట. కొంచెం టేస్టీగా చేయగలిగితే ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ నెత్తళ్ళు మనం ఉల్లిపాయలోనే వేసుకోక్కర్లేదండి, గోంగూరలో వేసుకోవచ్చు, వంకాయలో వేసుకోవచ్చు, బీరకాయలో వేసుకోవచ్చు. మీకు తెలుసా, ఎండు నెత్తళ్ళతో బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ముందు ముందు అవన్నీ చూపించేస్తాను, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? దీనికోసం నేను ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. మనం ఒకేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుని క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు కొన్ని నెలల పాటు కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక అరకిలో వరకు తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక్క పండు టమోటా తీసుకున్నానండి. నేను చింతపులుసు ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు నాలుగైదు వేసుకోండి. అలాగే కాస్తంత కరివేపాకు, చిటికెడు అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు కూడా ఇందులో వేసేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు మనకి ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుందండి రుచి. మనం కాస్త మగ్గించుకుని మనం కలిపెట్టేసుకున్నామంటే అంత బాగోదన్నమాట. ఉల్లిపాయలు చక్కగా వేగి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేగితేనే ఈ నెత్తళ్ళు కూరకి అసలైన రుచి వస్తుందండి. ఉల్లి చక్కగా వేగిపోవాలన్నమాట. చూడండి, చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే కాస్తంత కారం ఎక్కువే పడుతుందండి, రుచి కూడా బాగుంటుందన్నమాట. ఉప్పు కారాలు మంచిగా నెత్తల్లో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాసేపటికి మనకి నెత్తళ్ళు చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఒక పండు టమోటాను వేసేసుకోండి. మీరు చింతపులుసు తక్కువ వేసుకున్నట్లయితే నాలుగైదు టమోటాలు వేసుకోండి. చింతపులుసు ఇందులోకి చాలా బాగుంటుందండి, అందుకని నేను టమాటాలు తగ్గించి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి యాభై గ్రాముల చింతపులుసు వేసేసుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా నీరు వేసేసి మరి కాస్త మగ్గించుకుంటే మన కూర అయిపోయినట్టేనండి. ఇది మగ్గిన తర్వాత నేను ఇందులో గుడ్లు వేసుకుంటాను అనమాట. గుడ్లు అనేది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
మనకి ఈ కూర కాస్త అడుగంటితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇలా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. చివరిగా కాస్తంత కొత్తిమీర వేసుకుని సన్నని సెగ మీద ఒక్క ఐదు నిమిషాలు ఉడికించేసారంటే అద్భుతంగా ఉంటుంది. నేను ఇక్కడ గుడ్లు కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. రుచి చాలా బాగుంటుందని చెప్పేసి. మీకు నచ్చకపోతే ఇలానే వదిలేసేయండి. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.